ఏపీ ప్రభుత్వం మరో ప్రతిష్టాత్మక కార్యక్రమానికి శ్రీకారం చుట్టబోతోంది. రాష్ట్రంలో పేదరిక నిర్మూలనే లక్ష్యంగా చేపట్టబోతున్న పీ ఫోర్ విధానాన్ని ఉగాది పండుగ రోజున ప్రారంభించబోతోంది. వెలగపూడిలోని సచివాలయం వెనుక భాగంలో భారీ సభ ద్వారా ఈ కార్యక్రమానికి C M Chandrababu, deputy C M Pawan Kalyan తో పాటు మంత్రులు శ్రీకారం చుట్టబోతున్నారు. ఇందుకు భారీగా ఏర్పాట్లు కూడా జరుగుతున్నాయి. పీ ఫోర్ విధానం ప్రారంభ సభకు రాష్ట్రంలోని ప్రతి నియోజకవర్గం నుంచి యాభై మంది పేదలను ఆహ్వానిస్తున్నారు. దాదాపు వెయ్యి మంది సమక్షంలో ఈ కార్యక్రమాన్ని మొదలు పెట్టబోతున్నారు. రెండు వేల ఇరవై తొమ్మిది నాటికి ఏపీలో పేదరికం నిర్మూలించాలి అనేదే సంకల్పంగా ప్రభుత్వం ముందుకెళ్తోంది. ఇందులో భాగంగా ప్రభుత్వం, ప్రైవేటు, ప్రజల భాగస్వామ్యంతో ఏపీలో పేదరిక నిర్మూలన లక్ష్యంగా సీఎం Chandrababu పీ ఫోర్ విధానం అమలు చేయాలని నిర్ణయించారు. సమాజంలో ఉన్నత స్థితిలో ఉన్న పది శాతం మంది ధనికులు, అట్టడుగున ఉన్న ఇరవై శాతం మంది పేదలను దత్తత తీసుకోవడంతో పాటుగా వారికి అండగా ఉంటూ పేదరిక నిర్మూలన దిశగా అడుగులు వేయడమే ఈ కార్యక్రమం యొక్క అసలు లక్ష్యం. రాష్ట్ర వ్యాప్తంగా నలభై లక్షల కుటుంబాలకు అండగా నిలిచేలా ఈ కార్యక్రమానికి రూపకల్పన చేశారు సీఎం Chandrababu. ఇక పీ ఫోర్ అమల్లో భాగంగా తొలుత గ్రామ, వార్డు సభల ద్వారా ప్రభుత్వం సర్వే నిర్వహిస్తోంది. ఈ సర్వేలో అత్యంత పేదల వివరాలు సేకరిస్తోంది. ఇప్పటికే ఈ సర్వే అంతిమ దశకు వచ్చినట్టుగా తెలుస్తోంది. ఈ పీ ఫోర్ విధానంలో లబ్ధి పొందే కుటుంబాల జాబితాను ప్రభుత్వం రూపొందించబోతోంది. మొదటి దశలో ఇరవై లక్షల కుటుంబాలకు ప్రయోజనం చేకూరబోతోంది. పీ ఫోర్ విధానంలో భాగస్వాములు కావడానికి ఎన్ఆర్ఐలతో సహా ఎవరైనా స్వచ్ఛందంగా ముందుకు రావచ్చని ప్రభుత్వం వెల్లడించింది. ఈ విధానం అమల్లో ప్రక్రియలో అండగా నిలిచేవారికి మార్గదర్శిగా లబ్ధి పొందే కుటుంబాలను బంగారు కుటుంబాలుగా వ్యవహరిస్తారని సీఎం Chandrababu తెలిపారు.
సమాజంలో ఉన్నటువంటి ప్రజల ఆర్థిక అసమానతల్ని రూపుమాపటం కోసం రాష్ట్ర ప్రభుత్వం ఒక సరికొత్త కార్యక్రమానికి శ్రీకారం చుట్టబోతా ఉంది. ఉగాది పండుగ రోజున ఈ కార్యక్రమాన్ని రాష్ట్ర ముఖ్యమంత్రి నారా Chandrababu నాయుడు ప్రారంభించబోతున్నారు. పీ ఫోర్ విధానం, పబ్లిక్ ప్రైవేట్ పీపుల్స్ పార్ట్నర్షిప్ ద్వారా దీని కార్యక్రమానికి శ్రీకారం చుట్టబోతున్నారు. సమాజంలో ఉన్నటువంటి పది శాతం మంది అత్యంత ధనవంతులు, ఇరవై శాతం మంది నిరుపేదలు, వీరందరిని కూడా సమన్వయం చేస్తూ ఒక పీ ఫోర్ విధానాన్ని ప్రారంభించి దాన్ని రాష్ట్రంలో ప్రయోగాత్మకంగా అమలు చేయబోతున్నారు. ముందుగా నాలుగు మండలాల్లో ఈ కార్యక్రమాన్ని అమలు చేయటం, దశల వారీగా విస్తరించడం ద్వారా ప్రజల్లో ఉన్నటువంటి ఆర్థిక అసమానతల్ని నిరోధించడం కోసం ఈ కార్యక్రమాన్ని చేపడుతున్నారు. దీన్ని అమరావతిలో ఉన్నటువంటి వెలగపూడి సచివాలయం సమీపంలో ఈ కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టడానికి ఏర్పాట్లన్నీ కూడా శరవేగంగా జరుగుతా ఉన్నాయి. రాష్ట్రం మొత్తం మీద ఇప్పటికే సర్వే జరుగుతూ ఉంది. సర్వే కార్యక్రమం కూడా పూర్తవుతోంది. ఎవరెవరైతే ఏ స్థాయిలో ఉన్నారు, ఆర్థిక అసమానతల్లో ఏ స్థాయిలో ఉన్నారు, వారికి ఉన్నటువంటి వనరులు ఏంటి, వారికి ఉన్న ఆదాయ వనరులు ఏంటి, వారు ఉన్నటువంటి జీవన ప్రమాణాలు ఏ విధంగా ఉన్నాయి, వీటన్నిటికి సంబంధించి కూడా ఇప్పటికే సర్వే అంతా కూడా దాదాపుగా పూర్తయినటువంటి పరిస్థితి ఉంది. ఎవరెవరికి ఎలాంటి అవసరాలు ఉన్నాయి, ఎవరెవరికి ఏ విధమైనటువంటి మౌలిక సదుపాయాలు ఉన్నాయి, వారికి కుటుంబంలో ఉన్నట్టు ఎంతమంది చదువుకున్నారు, ఎలాంటి జీవనాన్ని అనుభవిస్తున్నారు అనేటటువంటి అంశానికి సంబంధించి కూడా ఇప్పటికే సర్వే పూర్తయినటువంటి నేపథ్యంలో వారందరినీ కూడా ఆర్థిక అసమానతలు, సామాజిక అసమానతలు ఎదుర్కొంటూ అనేక ఇబ్బందికరమైన పరిస్థితులకు గురవుతున్నటువంటి ఎవరైతే ఉన్నారో వారందరినీ రాబోయే రోజుల్లో వారందరూ వారి జీవన ప్రమాణాలను పెంచడం, వారికి ఉన్న ఆర్థిక స్థితిగతుల్ని మెరుగుపరిచే దిశగా ఈ పీ ఫోర్ విధానాన్ని రాష్ట్ర ప్రభుత్వం అమలు చేయబోతా ఉంది. ఒకవైపు ప్రభుత్వం, మరోవైపు ప్రైవేట్ వ్యక్తులు, ఇంకొక వైపు ప్రజల భాగస్వామ్యంతో ఈ పీ ఫోర్ విధానాన్ని అమలు చేస్తా ఉన్నారు. ఇదే వేదిక ఇక్కడ ముఖ్యమంత్రి, రాష్ట్ర మంత్రులు, ఉన్నతాధికారులు ఇదే వేదిక మీద ఈ విధానాన్ని, పీ ఫోర్ విధానాన్ని ప్రకటించబోతా ఉన్నారు. గ్రామానికి ఒక్కొక్క నియోజకవర్గానికి ఒక యాభై మంది చొప్పున దాదాపు ఒక పదివేల మందితో ఈ ఈ ప్రాంగణంలో వారందరూ కూడా నియోజకవర్గాల వారీగా ఆ ఎంపిక చేసినటువంటి కుటుంబ సభ్యుల్ని తీసుకురావటం, ఇదే వేదిక దగ్గర పీ ఫోర్ విధానం ఏంటి, పీ ఫోర్ ద్వారా రాష్ట్ర ప్రభుత్వం ఏమి చేయబోతా ఉంది, సమాజంలో ఉన్న అసమానతలు ఎలా ఉన్నాయి, వాటిని నిరోధించడం కోసం రాష్ట్ర ప్రభుత్వం ఎలా ఎలాంటి చర్యలు చేపట్టబోతుంది అనేటటువంటి అంశానికి సంబంధించి ఉగాది పండుగ రోజున ఇదే వేదిక మీద రాష్ట్ర ముఖ్యమంత్రి ప్రకటించబోతున్నారు. గ్రామీణ స్థాయిలో ఉన్నటువంటి సామాన్య ప్రజలు, ఆ ఆర్థిక అసమానతలకు గురవుతున్నటువంటి ఆ కుటుంబాలని వారి జీవన ప్రమాణాలను పెంచడం, ఆర్థిక ఆ భరోసా కల్పించే దిశగా ఈ ఇదే ప్రాంగణం నుంచి కూడా మొత్తం ప్రకటించేటటువంటి అవకాశం ఉంది. మొత్తం మీద చూస్తే ఉగాది పండగ రోజున ఈ బృహత్తరమైనటువంటి తెలుగు ప్రజల కోసం ప్రవేశపెట్టే సరికొత్త కార్యక్రమానికి రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీకారం చుట్టబోతున్నారు. కెమెరామెన్ నాగరాజుతో జయరాజ్, Ten TV, Amaravati.